మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహించిన క్రీడా పోటీలలో విజయం సాధించిన మహిళా ఉద్యోగులను స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీ అభినందించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని TNGOS ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి క్రీడా పోటీలలో గెలుపొందిన విజేతలకు బుధవారం సమీకృత జిల్లా కలెక్టర్లోని సమావేశ మందిరంలో బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ జె అరుణశ్రీ మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం మహిళా దినోత్సవం సందర్భంగా నిర్వహించే క్రీడా పోటీల వల్ల మహిళా ఉద్యోగులకు మంచి రిఫ్రెష్మెంట్ లభిస్తుందని, దీనివల్ల సంవత్సరం మొత్తం మరింత ఉత్సాహంతో విధులు నిర్వహించడం జరుగుతుందన్నారు. మార్చి 7వ తేదీన మహిళా దినోత్సవ వేడుకలను అధికారికంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఇందులో ఉత్తమ ప్రతిభ కనబర్చిన మహిళా ఉద్యోగులను సన్మానిస్తామని, ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా హాజరు కావాలని సూచించారు. మహిళా దినోత్సవం సందర్భంగా నిర్వహించిన క్రీడా పోటీలలో గెలుపొందిన వారికి జిల్లా కలెక్టర్ ప్రత్యేక నగదు బహుమతి ప్రకటించారని తెలిపారు. అనంతరం క్రీడా పోటీలలో గెలుపొందిన వారికి నగదు బహుమతితో పాటు మెమోంటోలను అందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా టీఎన్జీఓ అధ్యక్షులు బొంకూరి శంకర్, ఉపాధ్యక్షులు అనిత, కోశాధికారి శ్రీనివాస్, సందీప్ రెడ్డి, మహేందర్ రెడ్డి, సురేష్, కుమ్రయ్య, స్వప్న, ప్రవీణ్ అధిక సంఖ్యలో మహిళా ఉద్యోగులు పాల్గొన్నారు.